శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెప్పబడను. నంబర్కై 9989794560 కాంటాక్ట్ అవ్వండి. Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోయే ముందు హై పాయింట్స్ మర్చిపోవద్దు. ఇక my girl, మీకు బిజినెస్ పరంగా లేక పర్సనల్ పరంగా ఎవరి మీదైనా డౌట్ ఉందా అని అడిగాడు సిఐ. నో, ఇందులో నాకు ఎటువంటి డౌట్ లేదు. ఇది యాక్సిడెంట్, ఇక్కడితో ఇది కంప్లీట్ చేయండి అంటూ సైన్ కూడా చేసి ఇచ్చేశాడు వన్ వర్డ్గా. షన్ను గౌతమ్ ఇప్పటిదాకా ఇది ఎవరో కావాలని చేశారు అన్నాడు. అంతలోపల యాక్సిడెంట్గా క్లోజ్ చేయండి అంటున్నాడు. అది కాక అమ్ములు విషయంలో అని ఏమీ అర్థం కాక ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. కార్ స్టార్ట్ చేస్తున్న రిషితో, బావా ఇప్పటిదాకా ఎవరో కావాలని చేశారు అన్నావు, కంప్లైంట్ ఫైల్ చేయొచ్చుగా అన్నాడు గౌతమ్. ఒక యాటిట్యూడ్ స్మైల్ సమాధానంగా ఇచ్చి ఒక్కసారిగా కార్ని స్పీడ్గా హాస్పిటల్ వైపు దూసుకుని వెళ్ళాడు. ఆ స్మైల్ గౌతమ్కి అర్థం కాక ఆలోచిస్తూ డేంజరస్ బెల్స్ లాగా అనిపిస్తుంటే షన్ను మాత్రం ఎవడికో పాడె కన్ఫర్మ్ అనుకుంటూ తెగ చించేసుకుంటున్నాడు. జైల్ రే సన్యాసి, ఎన్ని రోజులైనా ఫోన్ చేయవేంట్రా అని ఫ్రస్ట్రేట్ అవుతూ అడుగుతుంటే, అన్నా వాడు మళ్ళీ తప్పించుకున్నాడు అన్నా, ఆ రోజు నైట్ డ్రగ్స్ తీసుకున్నాడు, కాకపోతే వెళ్ళిపోయాడన్నా, మన ప్లాన్ మళ్ళీ ఫెయిల్ అయింది అన్నాడు బాషా. నోటికొచ్చిన బూతులన్నీ తిట్టాడు రానా. అన్నా అది కాదన్నా, వాడి మైండ్ బాడీ చాలా స్ట్రాంగ్ అండ్ కంట్రోల్ అనుకుంటా అన్నా. ఆ అమ్మాయి ఎంత ట్రై చేసినా తాకను కూడా తాకనివ్వలేదంట అన్నా అని వాపోయాడు. ఎంతైనా వాడు పక్కా జెంటిల్మెన్ అన్నా, మత్తులో కూడా తాకనివ్వలేదు అంటే సూపర్ కదా, జెంటిల్మెన్ కదన్నా అన్నాడు రిషిని పొగుడుతూ బాషా. బూతుల లాంగ్వేజ్లో ఉన్న అన్ని బూతులను సమపాలలో అందించాడు రానా బాషాకి. అన్నా అని ఏడుపు గొంతుతో పిలవగానే అవతల పక్క పళ్ళు నూరుతూ వాడిని నా ముందరే పొగుడుతుంటే నాకు ఎలా ఉంటుందో తెలుసా, పెళ్ళాంతో ఉంచుకున్న దాన్ని పొగిడినట్టు. పుండు మీద కారం చల్లినట్టు ఉందిరా అని పళ్ళు బిగబట్టి చెబుతున్నా వాడు మళ్ళీ తప్పించుకున్నాడు అన్న ఊహ కూడా నచ్చట్లేదు రానాగారికి. మన ప్లాన్ ఫెయిల్ అయింది, నీకొక గుడ్ న్యూస్ అన్నా అన్నాడు బాషా. ఈసారి ఇంకా చిర్రెత్తుకొచ్చింది రానాకి. మొగుడు సచ్చి ఒకటి ఏడుస్తుంటే అన్న మాట కంప్లీట్ కాకముందే ప్లీజ్ అన్నా ఒక్కసారి నేను చెప్పేది విను అన్నా అంటూ గడగడా రిషిగాడు పెళ్ళానికి యాక్సిడెంట్ అయింది అన్నా, ఇంకా కళ్ళు కూడా తెరవలేదన్నా అని ఆత్రంగా చెప్పేశాడు బాషా.
ఆ మాటకి ఒక్కసారిగా షాక్ అయిపోయాడు రానా. ఏంటి యాక్సిడెంట్ నా అనుకుంటూ అలాగే ఉండిపోయాడు రానా. అవతల నుంచి సౌండ్ లేకపోవటంతో బాషా హుషారుగా అన్నా ఉన్నవా? హాస్పిటల్లోనే వాడి పెళ్ళాన్ని లేపేద్దామా అన్నా అంటుంటే షటాప్ అని గట్టిగా అరిచి నేను మళ్ళీ కాల్ చేస్తానని ఫోన్ కట్ చేశాడు రానా. యాక్సిడెంట్ అయిందా? ఎవరు చేయించి ఉంటారు అని డీప్ థింకింగ్ చేస్తూ అనుకోకుండా జరిగిందా లేకుంటే కావాలని ఎవరైనా ప్లాన్ చేశారా? ఎవరైనా కావాలని చేసి ఉంటే వాళ్ళెవరో తెలుసుకోవాలి. ఎందుకంటే శత్రువుకి శత్రువు మిత్రుడు అవుతాడు. నాకు పనికొస్తాడు అంటూ ఆలోచిస్తూ కాలేజ్ డేస్కి వెళ్ళిపోయాడు రానా. రక్తం వచ్చేలా కొడుతున్న రిషిని దూరంగా నెట్టేసి రానా నీకేం కాలేదు కదా అంటూ చున్నీతో రక్తం వస్తున్న చోట్ల అదిమి పెట్టి కళ్ళల్లో నీళ్లు పెట్టేసుకుంది అమ్ములు. తనని అంతగా ఏడిపించినా అదంతా పక్కన పెట్టి తన కోసం రిషినే ఎదిరించి గట్స్కి, తను చూపించే కేరింగ్కి, తన ముఖంలో అమాయకత్వానికి ఆ క్షణమే పడిపోయాడు రానా అమ్ములుకి. ఎంత పొగరుగా మాట్లాడుతుందో అంతకంటే మంచిదని అప్పుడు అర్థమైంది రానాకి. అమ్ములు కోసమే రిషి రానాని అలా కొడుతున్నాడని తెలిసినా రిషిని బుద్ధుందా నీకు చంపేస్తావా అంటూ తిడుతూ సారీ సారీ అంటూ నా వల్లే ఇదంతా అంటుంటే ఆ రాతి గుండెల్లో కూడా ప్రేమ పుడుతుందని నిరూపించిన హృదయ దవేరిలా అనిపించింది రానాకి ఆ క్షణం. అదంతా తలుచుకోగానే మౌనంగా ఉండిపోయాడు తల కింద చేతులు పెట్టుకొని ఆలోచిస్తూ. ఒకటి అర్థమైందా రానా కాదంట యాక్సిడెంట్ చేయించింది. మరి ఎవరు అబ్బా? న్యూజిలాండ్. కైలాష్ గారికి ఫోన్ చేసి నేను ఇండియా వస్తున్నాను ఒక నెల రోజుల్లో అంది ఆమె. నిజమా తల్లీ అని ఆత్రంగా అడుగుతుంటే. నేను జాబ్ చేస్తున్న ఈ న్యూజిలాండ్ కంపెనీ వర్క్ మీద ఇండియా వస్తున్నాను అని ఫోన్ పెట్టేసింది ఆమె అమ్ములు ఫ్రెండ్. నేను వచ్చిన తర్వాత అమ్మతో మాట్లాడతాను అంది ఆమె కైలాష్ గారితో. ఇదంతా స్పై చేస్తున్న రెండు మగ కళ్ళు హమ్మయ్య నా డార్లింగ్ ఇప్పుడు ఒక మంచి డెసిషన్ తీసుకుంది. ఇక నా పొలంలో మొలకలు వస్తున్నాయి అనుకుంటూ హ్యాపీగా స్మైల్ ఇచ్చాడు. దేవీపురం. నెల రోజుల తర్వాత అమ్ములును డైరెక్ట్గా వెతకడానికి హైదరాబాద్ వెళ్ళడానికి డెసిషన్ తీసుకున్నాడు ద్రోణ. అతని ఎంట్రీతో అమ్ములు లైఫ్ చేంజ్ అవుతుందా? హాస్పిటల్. అందరూ మౌనమునిలా ఉండిపోయారు. కనీసం ఒకరితో ఒకరు కూడా మాట్లాడుకోలేదు. రాజీగారు ఎందుకే అన్నీ నీకే ఇలా జరుగుతున్నాయి అని బాధపడుతుంటే. రఘురామ్ గారు నా లిటిల్ rabbit కి త్వరగా కోలుకోవాలని అంటూ మనసులోనే దేవుణ్ణి స్మరించుకుంటున్నారు.
నువ్వు ఇలా ఉంటే నా మనసు ఎందుకు ఇంతలా ఎగిసిపడుతుంది? నిన్ను చూస్తుంటే నా చెల్లెలు గుర్తుకొస్తుంది అమ్ములు. ఇల్లు వదిలి వెళ్ళిపోయిన చెల్లెల్ని నీలోనే చూసుకుంటూ ఆ బాధని ఇప్పుడిప్పుడే మర్చిపోతున్నాన్రా అమ్ములు. ఏ కన్నతల్లి బిడ్డవో, నీ నవ్వుతో నా 18 ఏళ్ల బాధని మర్చిపోయాను. మళ్ళీ నీకు ఏదైనా అయితే మామూలు మనిషిని కాలేనేమో. నువ్వు తొందరగా కోలుకొని రా. నిన్ను అసలు చూడలేకపోతున్నాన్రా అని మనసులోనే అనుకుంటున్నారు రఘురామ్ గారు. హాస్పిటల్లో నైట్ రిషి అందరినీ ఇంటికి పంపించేశారు. వాళ్ళు వెళ్ళను అన్నా గట్టిగా అరిచి మరీ పంపించేశాడు. నైట్ బావా, అమ్ములు వాళ్ళ రిలేటివ్స్కి వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేద్దామా అన్నాడు గౌతమ్. షార్ప్గా ఒక లుక్ ఇచ్చాడు రిషి గౌతమ్కి. పాపం బావా, వాళ్ళ పేరెంట్స్కి కానీ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్కి కానీ ఇన్ని రోజులు ఫోన్ కూడా చేయనివ్వకుండా నీ మాటలతో కట్టుబడి ఉన్న రోజులు ఉంది. ఇప్పుడైనా చేద్దామంటుంటే ఏం అవసరం లేదు, నోరు మూసుకొని దొబ్బెయ్ అంటూ ఒకే మాటలో స్టాప్ చేశాడు రిషి. సరే అది వదిలేసి కొంచెం తిందువు రా బావా, మార్నింగ్ నుంచి వాటర్ కూడా తాగలేదు అంటున్నా పట్టించుకోలేదు తను. బాగుంది బావా అంటూ ఫుడ్ ప్లేట్ అతని ముందర పెట్టినా దాన్ని పట్టించుకోలేదు రిషి. ఇక వినడు అని సైలెంట్ అయిపోయాడు గౌతమ్ కూడా. నైట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకున్నాడు అమ్ములు దగ్గరికి వెళ్ళాలి అని. డాక్టర్ అసలు ఒప్పుకోలేదు. అలా కుదరదు, అలా చేయను అంటున్న రిషిని వదల్లేదు. ఒప్పుకోకపోతే మార్నింగ్ గొంతు పట్టుకున్నట్టు బెదిరించవచ్చు. బట్ అలా చేయకుండా చాలా పొలైట్గా మాట్లాడుతున్నాడు. కానీ లోపల డాక్టర్ కూడా కొంచెం భయంగానే ఉంది. కొంచెం ఓపికగా మాట్లాడుతున్నట్లు అనిపిస్తున్నా కానీ ఏ టైంలో యాంగర్ ఇష్యూస్ బయటికి వస్తాయి అని కొంచెం భయంగానే ఉన్న పేషెంట్ గుర్తుకు వచ్చి వద్దు అంటున్నారు డాక్టర్. కానీ రిషి కళ్ళలో తన వైఫ్ పట్ల లవ్ని చూస్తున్నాడు డాక్టర్ కూడా. ఎట్టకేలకు ఒప్పుకొని సరే వెళ్ళండి, కానీ ఎమోషనల్గా కాకుండా చూసుకోండి. మైండ్ అన్కాన్షియస్లో ఉన్న మనసు స్పందిస్తుంది అన్నాడు మార్నింగ్ రిషి తన ఫీలింగ్స్ని కంట్రోల్ చేయడం గుర్తుకు వచ్చి. కానీ 10 నిమిషాల మట్టికే ఒప్పుకున్నారు doctor. Okay doctor, thank you అంటూ క్షణాల్లో అమ్ములు ముందర ప్రత్యక్షమయ్యాడు. తన ముందర అక్కడ ఉన్న చిన్న స్టూల్ వేసుకొని కూర్చొని ఓన్లీ కళ్ళు ముక్కు పెదాలు మట్టుకే కనిపిస్తున్న తన ముఖంలోకి చూస్తూ తన చేతిని చేతుల్లోకి తీసుకొని చిన్నగా నుదురు కానిచ్చుకొని ముద్దు పెట్టుకున్నాడు. ఆ చేతిని వదలకుండానే ఎందుకే ఇలాంటి తిక్క పనులే చేసి ప్రాణాల మీదకి తెచ్చుకుంటావు హా? నేను ఏం చేశాననే నీకు నా మీద నీకు ఇంత ఇష్టం? నా మీద ప్రేమ ఉందని తెలుసు కానీ మరీ ప్రాణం పెట్టే అంత పిచ్చి ప్రేమ అని తెలిసిందే పిల్లా. ఇందుకేనేమో నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోయాను ఆ రోజు. నీ నిస్వార్థమైన ప్రేమకేనేమో నా ప్రాణం నువ్వెళ్ళిపోతానంటే ఒప్పుకోను అంటుంది. నీ అతి మంచితనాన్ని నిన్ను బాధ పెట్టే వాళ్ళు కూడా బాగుండాలని కోరుకునే నీకు నేనెప్పుడో దాసోహం అయిపోయాను.
ఎప్పుడూ ఎక్కడా ఎవరికీ భయపడని ఈ రిషిగాడినే భయపెట్టేశావు కదే ఈరోజు రాక్షసీ! ప్రాణం పోతుందని తెలిసినా ఎలా ఎదురు వెళ్ళావే పాగల్! భయం వెయ్యలేదా? ఎలా భరించావే ఆ నొప్పిని? అంత నొప్పిలోనే నువ్వు బాగున్నావు కదా అని అడుగుతుంటే ప్రాణం చచ్చిపోయింది. నా ప్లేస్లో నిన్ను చూసి ఎందుకు బతికున్నానో అనిపించింది రాక్షసీ! ప్రాణం పోతున్నా సరే నేను కావాలని ఏ తప్పు చేయలేదు అంటుంటే నీ వ్యక్తిత్వం ముందర ఎంత దిగజారిపోయిన మనిషిలాగా అనిపిస్తుంది. గుండె మీద చెయ్యి వేసుకొని చెప్తున్నానే నువ్వు ఏ తప్పు చేయలేదే చెయ్యవు కూడా అంటూనే నుదుటిపైన పెదాలు నిలిపాడు. అమ్ములు కళ్ళల్లో నుంచి నీళ్లు కారిపోతున్నాయి. ఏడ్చకే, నువ్వు ఏడిస్తే వాటిని బేర్ చేయలేను సుతారంగా పెదవులతో వాటిని తుడిచాడు. ఆమెకు దగ్గరగానే ఉంటూ తొందరగా కోలుకోవే, ఎప్పటిలా నీతో పోట్లాడాలని ఉంది. నీకొక విషయం చెప్పనా? నీతో కొట్లాడి నిన్ను ఉడికించిన తర్వాత నువ్వు పెట్టే ఎక్స్ప్రెషన్కి, ఆ ఉక్రోషానికి లోలోపల పడి పడి నవ్వుకునేవాడ్ని. బయటకి కనపడనివ్వలేదు అంతే. ఆ చెయ్యిని మరీ అతని చేతితో లాక్ చేసుకొని మీ అమ్మానాన్న ఎక్కడ? మీది ఏ ఊరు? ఇన్ని రోజుల్లో ఒక్కసారి కూడా ఆలోచించలేదే అసలు తెలుసుకోలేకపోయాను కూడా. ఇప్పుడైతే అసలు చెప్పను, వాళ్ళు బాధపడతారు. నువ్వు కోలుకున్నాక మీ అమ్మానాన్న దగ్గరికి తీసుకొని వెళ్తాను సరేనా అంటుంటే మనసు మరింత స్పందించిందేమో ఈసారి కన్నీళ్లు వెంట వెంటనే కారిపోతున్నాయి. ఏయ్ ఏడ్చకే అంటూ వాటిని తుడుస్తూ గుండెపై పాముతూ తన్ని కంట్రోల్ చేస్తూ కూల్ మా, ఇలా ఎగ్జిట్ అవ్వకే అంటూ కాసేపు అదే గుండెపైన చెంపన ఆనించి అలాగే ఉండిపోయాడు వెయిట్ పడకుండా. ఇప్పుడిప్పుడే మామూలు మనిషిని అవుతున్నానే. ఇప్పుడు నీకు ఏదైనా అయి ఉంటే నన్ను నేను క్షమించుకోగలిగే వాడినే కాదు. నువ్వు లేకుండా రాత్రులు నిద్ర పట్టదు. అలాంటిది నువ్వు వెళ్ళిపోతే నేనేమైపోవాలే? అలా అంటున్నప్పుడు అతని గొంతు బొగురుపోయింది. నా నుంచి వెళ్ళిపోవాలని చాలా గట్టిగా కోరుకున్నట్లు ఉన్నవే, అందుకే ఈ పొజిషన్లో ఉన్నావు. కానీ నీకంటే బలంగా నేనే కోరుకున్నానే. నా గుండె ఆగిపోయే ఆఖరి క్షణం వరకు నీ చెయ్యి వదలకూడదు అని చాలా గట్టిగా కోరుకున్నానే. అందుకే ఆ దేవుడు కూడా నిన్ను మళ్ళీ నాకు తిరిగి ఇచ్చేశాడు. ఇక వదిలే ప్రసక్తే లేదు. అంతలా నువ్వు వెళ్ళాలనుకుంటే ఇద్దరం కలిసి వెళ్ళిపోదాం అన్నప్పుడు అతని కంట్లో కూడా కన్నీళ్లు జారి ఆమె గుండెపైన పడుతున్నాయి. ప్లీజ్ నన్ను వదిలి వెళ్ళాలన్న ఆలోచన చెయ్యకే. పెళ్ళయిన తర్వాత నువ్వు పక్కన లేకుంటే నిద్ర పట్టట్లేదే. అందుకే ఆ రోజు కూడా రూమ్కి రమ్మని పిలిచాను. కానీ మామ్ ఏదో ఊహించి వ్రతం అని దూరం పెట్టింది. ఇలా నీ గుండెల్లో తల పెట్టుకొని పడుకుంటే హాయిగా ప్రశాంతంగా నిద్ర పడుతుంది నాకు అంటూ తలెత్తి అమ్ములు వైపు చూసి ఆమె భుజం దగ్గర తల ఆనించి అలాగే చేయి పట్టుకుని రాత్రంతా ఆమెకు కబుర్లు చెప్తూనే పక్కన పడుకున్నాడు రిషి.
నువ్వు ఒంటరివి కాదు. నీ పక్కన నేనెప్పుడూ తోడుగా ఉంటాను. మైండ్కి స్ట్రెస్ తీసుకోవద్దు అంటూ కబుర్లు చెప్తూనే ఎప్పటికో కళ్ళు మూసుకున్నాడు రిషి. ఇదంతా చిన్న గ్లాస్ వాల్ నుంచి చూస్తున్న గౌతమ్ నర్స్ని రిషిని పిలవటానికి వెళ్తుంటే ఆమెకు కొంత డబ్బు ముట్టచెప్పి రిక్వెస్ట్ చేసి మరీ పంపించేశాడు వెనక్కి. మార్నింగ్ నర్స్ వచ్చి సార్ సార్ అంటూ లేపి మేడంకి ఇంజెక్షన్ చేయాలి. డాక్టర్ చెకింగ్కి వస్తున్నాడు. ప్లీజ్ మీరు ఇప్పుడైనా బయటకు వెళ్ళండి అని చెప్పింది. నర్స్ చెప్పేది పట్టించుకోకుండా అమ్ములు వైపు చూసి లైట్గా అంటీ అంటనట్టు తన పుట్టుమచ్చపై వేలితో నిమురుతూ లిప్స్కి చిన్నగా ముద్దు ఇచ్చి బయటకు వెళ్ళిపోయాడు రిషి. కంటిన్యూ. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.